Hi hello welcome to our channel. నేను మీశ్రీ. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఫార్టీ ఎయిట్. నాకు తెలుసు గగన్ నువ్వు వస్తావని, thank you so much అని గగన్ని హత్తుకోవడానికోసం ముందుకు వచ్చిన అంజలిని చేతితోనే సైగ చేసి ఆపేశాడు గగన్. ఎందుకు రమ్మన్నావో ముందు అది చెప్పు, సీరియస్గా అడిగాడు. ఎయిర్పోర్ట్ నుంచి వస్తూనే ధరణితో ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి డిన్నర్ చేసి పని ఉందని చెప్పి అంజలిని కలవడానికి వెళ్ళాడు గగన్. ఇప్పుడు నేను చెప్పే విషయం నీకు తెలిస్తే నువ్వు ఖచ్చితంగా షాక్ అవుతావు గగన్, కానీ ఇది నిజం, నన్ను నమ్ము అంటూ దగ్గర ఉన్న ఫోటోలు బయటకు తీసి గగన్ ముందు పెట్టింది అంజలి. ఏమిటవి అనుకుంటూ ఫోటోలు చేతిలోకి తీసుకుని వాటిని చూడగానే గగన్ బ్రుకుటి ముడిపడింది. అప్రయత్నంగా వాటిని అందుకుని పరీక్షగా చూశాడు గగన్. ఎవరో ఒక అతను ధరణి నడుము చుట్టూ చేతులు వేసి ఆమె ముఖానికి దగ్గరగా ముఖం తెచ్చిన ఫోటో, మరొకటి ధరణిని ముద్దు పెట్టుకుంటున్న ఫోటో. వాటిని గగన్ చూస్తూ ఉంటే అంజలి ముఖ కవలికలు గమనిస్తోంది. గగన్ ముఖంలో మారుతున్న ఎక్స్ప్రెషన్ చూసి సంతోషంతో పొంగిపోయిన అంజలి అప్పుడు అవి చూసి ధరణిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు, తను మెల్లిగా గగన్ని తన వశం చేసుకోవచ్చు అనేది అంజలి ప్లాన్. ఇవి నీకు ఎక్కడివి? సూటిగా అంజలిని చూశాడు. షాపింగ్ మాల్లో దొరికాయి అని చెప్పింది అంజలి. అంజలి కళ్ళల్లో అబద్ధం చెప్పినట్టు కనిపించలేదు గగన్కి. మౌనంగా వాటిని తీసుకుని డోర్ దగ్గరికి కదిలాడు. గగన్ పిలిచింది అంజలి. నడవడం ఆపేసి వెనక్కి తిరిగి చూశాడు ఆమెని. ఇప్పటికైనా కళ్ళు తెరు, నీ భార్య ఎలాంటిదో తెలుసుకో అని హితబోధ చేయడానికి ముందుకొచ్చింది అంజలి. సూటిగా అంజలిని చూశాడు. నిజం గగన్, నీ వైఫ్ అస్సలు మంచిది కాదు, క్యారెక్టర్లెస్ గర్ల్ అనే మాట అంజలి నోటి నుంచి రాగానే అంజలి గొంతు పట్టుకుని గోడకి అదిమి పెట్టాడు గగన్. అస్సలు ఊహించలేదు అంజలి. భయంతో వణికిపోతూ అతన్ని చూసింది. అతని ముఖం ఎర్రబడింది. అతని కళ్ళు రౌద్రంగా చూస్తున్నాయి. What are you talking about Dharani అని అతని గొంతులో నుంచి వచ్చిన గాంభీర్యానికి ఇంకా వణికిపోయింది అంజలి. గగన్, అది అది నిజం అంటుంటే అతని చేతిని ఆమె గొంతు మీద బిగించాడు. ఊపిరి ఆడలేదు అంజలికి. కళ్ళు బయటకు వచ్చేలా కళ్ళ నిండా నీళ్లు కమ్ముకుని ఉన్నాయి.
గగన్ ప్లీజ్, చచ్చిపోతాను అంది అతని చేతిని తన చేతి నుంచి తొలగించాలని చూస్తూ. నీకు బ్రతికే రైట్ లేదు, ఇంకాస్త పట్టు బిగిస్తూ అన్నాడు గగన్. స సారీ గగన్, నాకేం తెలీదు, ఆ ఫోటోలు నిజంగా మాల్లో దొరికాయి అని ఒక్కో పదం చెప్పింది అంజలి. అంజలి నిజంగానే పోయేలా ఉందని వదిలేశాడు గగన్. అయినా కోపం తగ్గలేదు గగన్కి. You devil, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే I will kill you. Next time నీ డెత్ కన్ఫర్మ్, మైండ్ it అని అంజలిని నెట్టేసి వెళ్ళిపోయాడు గగన్. గొంతు పట్టుకుని దగ్గుతూ బలవంతంగా ఊపిరి తీసుకుంటోంది అంజలి. ఆమె కళ్ళు బైర్లు కమ్మి ఉన్నాయి అతని చేతుల దాటికి. గగన్ ఇంటికొచ్చాడు. కోపాన్ని ఎంత అణుచుకుందామనుకున్నా అతని వల్ల కావడం లేదు. కార్ షెడ్లో పెట్టమని వాచ్మెన్తో చెప్పి విసురుగా ఇంట్లోకి నడిచాడు. మాలవిక బామ్మ హాల్లో టీవీ చూస్తున్నారు. కన్నా మాలవిక పిలుపుకి వెళ్తున్నవాడల్లా ఆగి తల తిప్పి చూశాడు. ఏంటి మామ్ అన్నాడు నార్మల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తూ. కన్నా, ఇంతవరకు బయట ఉంటే ఎలా? నీ వైఫ్ నీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని మర్చిపోయావా అని అడిగింది మాలవిక. చిన్న వర్క్ మామ్ అన్నాడతను. ఆ గగన్, are you okay? అతని ముఖంలో అసహనం కనిపిస్తుంటే అడిగింది Malavika. Yeah mom, I'm perfectly all right అని అన్నాడు అతను. ఓకే, వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇవాళ జర్నీ చేసావు కదా అని అంది Malavika. Good night mom, good night granny అని చెప్పేసి గదిలోకి వెళ్ళిపోయాడు గగన్. గగన్ వెళ్ళేసరికి నిద్రపోతూ కనిపించింది ధరణి. దాత్రి రాసిన పేపర్ నోట్ చదవగానే మనస్సు భార్యమైంది సూర్యకి. అక్కడే బెడ్ మీద కూలబడ్డాడు. దాత్రి మాటల్లో ఎక్కడా ప్రేమించానని చెప్పకపోయినా తనని ఆమె ఎంతగా ప్రేమించిందో అర్థమవుతోంది. ఇప్పుడిప్పుడే ధరణిని మర్చిపోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు తను. ఇంతలో దాత్రి తన జీవితంలోకి వచ్చింది. అనుకోకుండా పసుపు తాడు మెడలో పడింది దాత్రికి. అందుకే తనంటే ఇష్టం అనిపిస్తోంది సూర్యకి. ధరణి జీవితం ఇంకా సెట్ అవ్వలేదు. ధరణి అంటే అతనికి ఎంత అపురూపమో తనకి తెలుసు. ధరణి తనని కాదు అని అంది. ఆమె సమస్యల్లో ఉంటే అతను వదిలేయలేడు. తనంటే ధరణికి ఇష్టం. అది రే ఏ రకంగా ఉండే ఇష్టమో అతనికి తెలుసు. కానీ ధరణి హస్బెండ్ ప్రవర్తన ఇప్పటికీ తనకి అర్థం కావడం లేదు.
ధరణి అతని కారణంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుందో ఎప్పటికప్పుడు టెన్షన్గానే ఉంటుంది సూర్యకి. సాధారణంగా పుట్టి పెరిగిన ధరణి అసలంత పెద్ద ఇంటికి కోడలుగా ఎలా వెళ్ళింది? ధరణి ఎప్పుడూ డబ్బున్నలతో స్నేహం కూడా చేయదు. అసలు ఆమె పెళ్లి వెనుక ఉన్న కారణం ఏంటి? అర్జెంటుగా ధరణిని కలవాలి. ధరణి వెనుక జరుగుతున్న కుట్ర ధరణికి ఖచ్చితంగా తెలిసి ఉండదు. ఆమెను కలిస్తే కానీ ఏదైనా క్లూ దొరకొచ్చు అని అనుకున్నాడు సూర్య. అక్కడి నుంచి లేచాడు. దాత్రి రాసిన పేపర్ నోట్ తనతో పాటు తన గదిలోకి తీసుకువెళ్ళాడు. ఆ నోట్ని జాగ్రత్తగా తన డైరీలో పెట్టేశాడు. వాల్కి ఎదురుగా ఉన్న ధరణి ఫోటో ఒక్కసారిగా చూశాడు. నవ్వుతూ ఉంది ధరణి. ఆమె ఫోటో మీద చేత్తో తడిమాడు. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలి దరు అనుకున్నాడు ఆ ఫోటోని చూస్తూ. తన సెల్ ఫోన్ మోగుతుంటే చేతుల్లోకి తీసుకున్నాడు సూర్య. అప్పటికే పది మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే తన సెక్రటరీకి కాల్ చేశాడు. ఏమైంది వేణు, ఈ టైంలో కాల్ చేస్తావేంటి అని అడిగాడు సూర్య. సార్, మీరు వాచ్ చేయమన్న అంజలిని కలవడానికి ధరణి గారి హస్బెండ్ వెళ్ళారు అని సూర్య సెక్రటరీ వేణు చెప్పాడు. వాట్? అదిరిపడ్డాడు సూర్య. అవును సార్, ఏముందో ఏమో, పది నిమిషాల్లో కోపంగా బయటకొచ్చారు. కార్ ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అని అతను అన్నాడు. నాకు ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు? సీరియస్ అయ్యాడు సూర్య సెక్రటరీ మీద. సార్, మీకు అరగంట నుంచి కాల్ చేస్తున్నాను సార్, మీరు కాల్ లిఫ్ట్ చేయలేదు అని అన్నాడు సెక్రటరీ భయం భయంగా. ఓ షిట్ అంటూ కాల్ కట్ చేసి గబగబా కారు కీస్ తీసుకుని బయటకొచ్చి కారు తీశాడు సూర్య. చాలా వేగంతో కార్ని ముందుకు ఉరికించాడు. సూర్య గగన్ ఇంటికి కాస్త దూరంలో కారు ఆపాడు. గగన్ కారు అప్పుడే ఇంటిలోకి వెళ్ళింది. అతను చాలా ఆవేశంలో ఉన్నాడని సూర్యకి అర్థమైంది. కారు దిగి గగన్ రూమ్ బాల్కనీలోకి చూశాడు. ధరణికి ఏ సమస్య రాకూడదని బలంగా కోరుకోసాగాడు సూర్య. ఇప్పుడు గనుక అతను ధరణిని అనుమానిస్తే ఖచ్చితంగా ధరణిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని ఫిక్స్ అయిపోయాడు సూర్య. ఇప్పుడు తన ఇంట్లోకి వెళ్తే బాగోదు అని తెలుసు. అందుకే కారులో కూర్చున్నాడు ధరణి గది వైపు చూస్తూ. గగన్ గదిలోకి వెళ్ళేసరికి ధరణి నిద్రపోతూ కనిపించింది. ఆమె వైపు అడుగులు వేశాడు. మెడ వరకు బ్లాంకెట్ కప్పుకుని గాఢ నిద్రలో ఉంది ధరణి. ధరణి పక్కన కూర్చున్నాడు. చలికి ముడుచుకుపోయినట్టు అనిపించింది అతనికి. ఫ్యాన్ స్పీడ్ తగ్గించాడు. ఆమె ముఖాన్ని పరీక్షగా చూశాడు. అమాయకత్వం నింపుకున్న బొమ్మలా కనిపించింది అతనికి. ఆమె తల నిమిరాడు. ఆమె చెంప మీద చేయి వేశాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి నిద్రలో. అతని ముఖం మీద సన్నటి నవ్వు చేరింది. డ్రెస్ చేంజ్ చేసుకుని ఆమె పక్కన పడుకున్నాడు, ఆమెని దగ్గరికి లాక్కుని.
వచ్చేశారా? మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది అతన్ని. ఆమెనే చూశాడు అతను. ఎంతసేపు అయింది వచ్చి? ఆవలిస్తూనే అడిగింది ఈ ధరణి. జస్ట్ now అని అన్నాడు అతను. ఏమైనా కావాలా అని అడుగుతూ అతను అలాగే చూస్తుండటంతో అయోమయంగా చూసింది ధరణి. అడ్డంగా తల ఊపాడతను. గగన్ వింత ప్రవర్తనకి బిక్కమొహం వేసింది ధరణి. ఒంట్లో బాగానే ఉందా అని అడిగి అతని నుదురు మీద చేయి వేసింది. ఆమె వెచ్చటి స్పర్శ అతని చల్లటి నుదురు తాకింది. బాగానే ఉంది, మరెందుకు అలా చూస్తున్నారు అని అడిగింది చేతిని వెనక్కి తీసుకుంటూ. ఆమె చేతిని తీసుకుని ఛాతీ మీద పెట్టుకుని, చూడకూడదా, you are my wife అని అన్నాడు అతను. ఆ అంది నోరు తెరుచుకుని అతని సమాధానానికి. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి నవ్వాడు. అతను నవ్వుతుంటే అలాగే చూస్తుండిపోయింది ఈ ధరణి. మీరు నవ్వితే చాలా బాగుంటారు తెలుసా అంది చిరునవ్వుతో. ఇప్పుడే తెలిసింది అన్నాడు ఆమెను హత్తుకుంటూ. నవ్వి కళ్ళు దించేసింది. ఆమె చుట్టూ చేతిని వేసి ఆమె మెడవంపులో చిరుముద్దు ఇచ్చాడు. అతని కౌగిలిలో ఒదిగిపోయింది ఈ ధరణి. అతని స్పర్శ మునుపట్లా లేదు. దూరమవుతున్నదేదో దగ్గరికి లాక్కున్నట్టుగా ఉంది. గగన్ని చూసింది ధరణి. కళ్ళు మూసుకుని ఉన్నాడు. అతని ముఖంలో ఏదో ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలుగుతోంది ధరణికి. ఏవండి పిలవకుండా ఉండలేకపోయింది ఆమె. కళ్ళు తెరిచి ధరణిని చూశాడు. ఏమైంది అని అడిగింది అతని చెంప మీద చేయి వేసి. ఏమవుతుంది తిరిగి ప్రశ్నించాడతను. మీకేదో అయింది, ఇవాళ ప్రశాంతంగా లేరు అని ధరణి అనగానే నిజంగానే ఆశ్చర్యంగా అనిపించింది గగన్కి. నథింగ్ అన్నాడతను. నిజమేనా? ఆమె అనుమానంగా చూసింది అతన్ని. అలాగే అన్నట్టు తల ఊపి అతని ఛాతీ మీద చెయ్యి వేసి కళ్ళు మూసుకుంది ధరణి. దగ్గరైన ఆమె కనుబొమ్మలు చూసి I'm perfectly all right Dharani చెవి దగ్గర చెప్పాడు. ఆమె కనుబొమ్మలు దూరం జరిగాయి. గట్టిగా అతన్ని చుట్టుకొని కొంత సమయానికి నిద్రలోకి జారుకుంది ధరణి. గగన్ ఆలోచనలు పరిపరి విధాలుగా సాగుతున్నాయి. చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు అతనికి. అతని ఆలోచనల చివర పరిష్కారం దొరికింది. అతని ముఖం మీద నవ్వు చేరింది. ఆ నవ్వు ఏ ప్రళయాన్ని తీసుకువస్తుందో ఎవరికి తెలుసు. మరొక్కసారి ధరణిని చూసి ఆమె పెదవుల మీద సున్నితంగా ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు అతను.
ఇవేమి తెలియని సూర్య ధరణి గురించి ఆలోచిస్తూ ఎప్పటికో తెల్లవారుజామున కన్ను మూత వేశాడు. కారులో కూర్చొని కాఫీ స్మెల్ ముక్కు తాకగానే ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు దేవ్. కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా జాహ్నవి నవ్వుతూ కనిపించింది అతనికి. అతని నిద్రమత్తు వదిలింది. గుడ్ మార్నింగ్ బుజ్జి అని అంది. తల పట్టుకుని కూర్చున్నాడు దేవ్. కాఫీ తాగు, తలనొప్పి మాయమవుతుంది అంది కప్ ముందుకు పెడుతూ. జాను, నన్ను ఇరిటేట్ చేయకు, వెళ్ళు సీరియస్గా చెప్పాడు దేవ్. ఇప్పుడు నేనేమైనా నిన్ను పట్టుకుని లాగి కొట్టానా ఏంటి? అరే కాఫీ ఇవ్వడం కూడా తప్పైపోయింది అంది ఓ వయ్యారం వలకబోస్తూ. జాను ప్లీజ్ అన్నాడు దీనంగా. మా బుజ్జి కదు లేనన్నా, లేచి ఫ్రెష్ అవ్. మన తొక్కలో అదే అదే సారీ సారీ మన వేస్ట్ డిస్కషన్ వల్ల కాఫీ కూడా చల్లారిపోయింది, నీకోసం ఇంకొక కాఫీ తెస్తానే సరేనా అని అంది. జాను చాలా ఎక్కువైంది, ముందు ఇంటి నుంచి బయటికి వెళ్ళు, అంతకంటే ముందు నా గది నుంచి బయటికి పో సీరియస్గా చెప్పాడు దేవ్. How cute బుజ్జి, నువ్వు ముఖాన్ని ఎంత సీరియస్గా పెట్టుకున్నా నాకేంటో క్యూట్గా కనిపిస్తావు అని పెదవులు బిగించి అమాయకంగా కళ్ళు టపటపలాడించింది జాహ్నవి. దేవ్ ఇరిటేట్ అయిపోయాడు. విసురుగా బెడ్ మీద నుంచి లేచి కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి జాహ్నవి రెక్క పట్టుకుని బయటికి లాక్కుపోయాడు. బుజ్జి ఏంటిది అరుస్తోంది జాను. అసలు నిన్నెవరు లోపలికి రానిచ్చారు? డోర్స్ లాక్ అయి ఉంటే నువ్వు ఎలా లోపలికొచ్చా? రాము రాము గట్టిగా అరిచాడు దేవ్. దేవ్ సార్ పరుగున కిచెన్లో నుంచి బయటకొచ్చాడు రాము. ఇంకొకసారి ఈ అమ్మాయిని లోపలికి రానిస్తే నా కోపాన్ని భరించాల్సి వస్తుంది సీరియస్గా చెప్పాడు దేవ్. అలాగే అన్నట్టు తల ఊపాడు రాము. జాహ్నవిని బయటకు తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు దేవ్. బుజ్జి బుజ్జి అంటూ తలుపులు దబదబ బాదుతుంది జాను. సీన్ చేయకుండా వెళ్ళు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు లోపల నుంచి. విసురుగా సోఫాలో కూర్చున్నాడు దేవ్. హాల్లో టీపాయ్ మీద జాహ్నవి బ్యాగ్ ఫోన్ కనిపించాయి. సెల్ ఫోన్ బ్యాగ్ లోపల వేసి ఆ బ్యాగ్ను పట్టుకుని బయటకొచ్చాడు. దేవ్ ఇంటి ముందు బయట మెట్ల మీద కూర్చుని ఉంది జాను. అంతకుముందు దేవ్ నెట్టడంతో కింద పడి ఆమె మోచేతి దగ్గర గీరుకుపోయింది. గీరుకుపోయిన దగ్గర ఉఫ్ ఉఫ్ అంటూ ఊదుకుంటోంది జాను.
వెలుగు కనులకు పడడంతో గబుక్కున కళ్ళు తెరిచాడు సూర్య. ధరణి వాళ్ళ గదివైపు చూశాడు. కొన్ని నిమిషాల తర్వాత బాల్కనీలోకి వచ్చి టవల్ ఆరేస్తోంది ధరణి. జుట్టు ముందుకు వేసి చేతులు రబ్ చేసుకుంటూ సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తోంది ధరణి. ధరణిని అలాగే చూస్తూ ఉండాలనిపించింది సూర్యకి. అప్పుడే విచ్చుకున్న పువ్వులా అనిపించింది ఆమె. కాసేపటికి గగన్ బాల్కనీలోకి వచ్చాడు. గగన్ రాగానే అలర్ట్ అయి అతని ముఖాన్ని తీక్షణంగా చూశాడు సూర్య. అతని ముఖం ప్రశాంతంగానే ఉంది. ధరణిని దగ్గరికి తీసుకున్నాడు గగన్. గగన్ చెంప మీద చేయి వేసి నవ్వుతూ ఏదో చెబుతోంది ధరణి. ధరణి కనత వెంట జుట్టు నుంచి జారుతున్న నీటిదారిని చేత్తో తుడవసాగాడు గగన్. సూర్యకి ఏదోలా ఉంది. గగన్ని పరీక్షగా చూశాడు. ఇదే ఇతను మొదటిసారి గగన్ని చూడ్డం. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్లో తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.